Hello అందరికీ, welcome to our channel. నేను మీ మణిమల. సో ఈరోజు వీడియోలో ఎగ్ మలై కర్రీని చూపిస్తానండి. సో ఎగ్ కర్రీని చాలా సింపుల్గా నార్మల్గా చేసుకోవచ్చు. బట్ ఇలా ఎవరైనా ఇంటికి వచ్చినప్పుడు లేదంటే స్పెషల్గా చెయ్యాలి ఈరోజు ఖచ్చితంగా అనుకున్నప్పుడు ఇలా ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. చపాతీలోకి అయితే అద్దిరిపోయింది అసలు, ఎంత బాగా వచ్చిందంటే అంత బాగా వచ్చింది. సో మలై కర్రీ అనగానే చాలా ఇంగ్రీడియంట్స్ ఉండాలి, అవన్నీ ఏం అవసరం లేదండి. ఇంట్లో ఉన్న వాటితోనే చాలా చాలా సింపుల్గా చేసుకోవచ్చు అనమాట. సో ఆ ప్రాసెస్ అయితే నేను ఈరోజు చూపిస్తాను. ఎవరైనా గెస్ట్లు అయితే ఇంటికి వచ్చినప్పుడు ఖచ్చితంగా ఎగ్ కర్రీ ఆ మెనూలో పెట్టండి, ఫసక్ అనమాట. ఇంకా ఇంప్రెస్ అవ్వకపోతే నన్ను అడగండి, అంటే కమెంట్ చేయండి. సో అంత బాగుంది, నిజంగా చాలా చాలా నచ్చింది నాకైతే. సో చాలా ఈజీగా చేసేసుకోవచ్చు, but little bit time taking అనమాట. సో అంతే, ప్రాసెస్ అయితే చాలా ఈజీ. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ చెక్ చేసి నా కంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ అయితే ఎగ్స్ని బాయిల్ చేసుకోవాలి. సో గుడ్లుని వేడి నీళ్ళలో వేసుకొని ఒక 8 నుంచి 10 నిమిషాలు అయితే బాయిల్ చేసుకోవాలండి. ఒక 2 గుడ్లు ఎక్స్ట్రానే వేసుకోండి, ఒకటి రెండు పాడైపోయినా సరే ఉడికాక మిగతావి అయితే కర్రీలోకి బాగుంటుంది కదా, ఇది ఒక టిప్ అనుకోండి. సో తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో కట్ చేసిన 4-5 ఉల్లిపాయలు, ఇంకా 4-5 పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. సారీ, 4-5 కాదు, 10-15 పచ్చిమిర్చి, ఒక 10-15 జీడిపప్పులు, ఇంకా కావాల్సినంత అల్లం ముక్కలు, ఇంకా వెల్లుల్లి, ఇంకా కొంచెం అంత కొత్తిమీర కూడా వేసుకొని మెత్తగా పేస్ట్ ఆడుకోవాలి. చాలా మెత్తగా పేస్ట్ ఆడుకుంటేనే మన గ్రేవీ అనేది బాగా వస్తుంది అనమాట. సో పచ్చిమిర్చి అన్నీ ఎందుకు ఎక్కువ చెప్పానంటే ఇందులో మనం కారం అది ఏమీ యాడ్ చేయమండి. సో మనకి కమ్మగానే ఉంటుంది కూర. సో అందుకనే దీనికి కావాల్సిన కారం అంతా మనం పచ్చిమిర్చితో తీసుకుంటాం అన్నమాట. సో దానికోసం అని చెప్పి నేను పచ్చిమిర్చి ఎక్కువ వేసాను. సో ఈ పచ్చిమిర్చి చాలా ఘాటుగా ఉన్నాయి, ఇంకా అంతే తక్కువ వేసాను. కొన్ని చోట్ల పచ్చిమిర్చి కొంచెం ప్యారెట్ గ్రీన్లో ఉంటాయి, ఆ పచ్చిమిర్చి అయితే కొంచెం అసలు కారమే ఉండవు, అవి అయితే కొంచెం ఎక్కువ వేసుకోవాల్సిందే. కూర క్వాంటిటీని బట్టి మనం ఎంతమందికి సర్వ్ చేయాలనుకుంటున్నాం దాన్ని బట్టి మనం పచ్చిమిర్చి కారం అనేది తీసుకోండి, అది మీ ఇష్టం. సో తర్వాత వీడియోలో చూపించాను కదా, ఫస్ట్ కొంచెం ఆయిల్ వేసుకొని అందులో పసుపు వేసుకొని మనం గుడ్లను అయితే మంచిగా వేయించుకొని పక్కన తీసుకోవాలి. వేయించినప్పుడు కొంచెం దూరంగా ఉండండి, గుడ్లు పేలుతున్నాయి ఈ మధ్య ఒక్కోసారి, సో మొహం మీద పడుతుంది. తర్వాత వేయించుకొని పక్కకు తీసుకున్నాక అందులోనే కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని మనకి అవైలబుల్గా ఉండేది చెక్క, లవంగ, యాలక, ఇంకా స్టార్ పువ్వు, అనాస పువ్వు అవి ఉంటే కూడా వేసుకోవచ్చు. వేసుకొని కొంచెం వేగాక అందులోనే మనం పేస్ట్ ఆడుకున్నాం కదా, ఈ పేస్ట్ని ఇందులో వేసుకొని బాగా వేయించుకోవాలి.
సో ఇక్కడే టైం టేకింగ్ అంటే ఇక్కడేనండి. ఈ పేస్ట్ అనేది మనకి పైకి ఇలా ఆయిల్ సెపరేట్ అయ్యేదాకా వేయించుకోవాలి, అప్పుడే కమ్మదనం వస్తుంది అనమాట. సో మీడియం టు లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. ఇది కొంచెం మాడిపోయిందంటే ఇంకంతే, అసలు చేదొచ్చేస్తుంది. సో ఖచ్చితంగా లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని దగ్గరగా మగ్గించుకుంటూ ఉంటే చాలా బాగుంటుందన్నమాట. సో ఆ వేగుతుంటేనే ఎంత మంచి అరోమా వచ్చిందంటే మంచి స్మెల్ వచ్చిందనమాట. సో ఇలా ఆయిల్ సెపరేట్ అయ్యి వేగాక ఇందులోనే చికెన్ మసాలా ఒక table spoon, half tea spoon pepper powder, అదే మిరియాల పొడి, ఇంకా తగినంత ఉప్పు, ఇంకా కొంచెం పసుపు కూడా వేసుకొని వేయించుకోవాలి. సో చెప్పాను కదండి ఇందులో కారం వేయట్లేదు. సో ఒకసారి ఈ పెప్పర్ పౌడరు, ఈ పచ్చిమిర్చి కారం నుంచే మనం కూర అంతటికి కారం తీసుకోవాలి. తర్వాత మంచిగా లమ్స్ లేకుండా బీట్ చేసుకున్న కమ్మని పెరుగు, అస్సలు పులవకూడదు, కమ్మగా ఉన్నదైతేనే మనకు ఆ టేస్ట్ ఉంటుంది. ఒక 4-5 టేబుల్ స్పూన్స్ తీసుకొని మంచిగా బీట్ చేసుకొని విస్కర్తో వేసుకోండి. ఇలా వేసుకొని ఇవి కూడా ఒకసారి బాగా వేయించేసుకోవాలి. ఇలాగా వేయించుకొని ఇలా కొంచెం కూడా ఆయిల్ ఇలా పైకి సపరేట్ అవుతుంది అన్నప్పుడు దీంట్లో పైన ఒక టేబుల్ స్పూన్ వరకు కసూరి మేతిని వేసుకోవాలి. కసూరి మేతి ఆల్మోస్ట్ అందరి ఇళ్ళలోనే అవైలబుల్గానే ఉంటుంది. చాలా తక్కువ కాస్ట్ కూడా, ఈజీగా ఒక 40-50 రూపీస్లో దొరికేస్తుంది మనకి. బోల్డ్ నెల వచ్చేస్తుంది అన్నమాట. ఎక్కువ మనం పన్నీర్ కర్రీలో గట్రా యూజ్ చేస్తాం కాబట్టి అదొకటే బయట నుంచి కొనుక్కోవాలంటే మాత్రం. ఇందులో తర్వాత వేయించుకున్న గుడ్లు అయితే వేసుకోవాలండి. తర్వాత మెయిన్ ఇంగ్రీడియంట్ ఫ్రెష్ క్రీమ్ అనమాట. సో నేను ఎప్పుడూ ఫ్రెష్ క్రీమ్ అనేది బయట నుంచి కొని అయితే ఏ వంటలు చేయను. మ్యాక్సిమం పాలమీగడ ఉంటుంది కదా, పాలు ఎక్కువ కొనుక్కునే వాళ్ళ ఇంట్లో ఖచ్చితంగా పాలమీగడ ఉంటుంది. పాలమీగడ తీసి పక్కన పెట్టుకుంటాను నేను డీప్ ఫ్రిడ్జ్లో. దాన్నే ఒక 4 టేబుల్ స్పూన్లు బీట్ చేసుకొని వేసుకున్నాను అనమాట. ఫస్ట్ ఇక్కడ నేను మిక్సీ ఇందాక పట్టాను కదా మిక్సీ, ఆ మిక్సీ పట్టిన అందులోనే కొంచెం వాటర్ వేసి ఇందులో వేసాను. ఇప్పుడు ఇందాక వరకు చెప్పాను కదా ఫ్రెష్ క్రీమ్ అని చెప్పి, ఫ్రెష్ క్రీమ్ ఉంటే వేసుకోండి. సో నేను ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తో చేస్తున్నాను కాబట్టి నేను ఇలా కమ్మని పాలమీగడ ఏదైతే ఉందో దాన్ని మంచిగా ఒక స్పూన్తో మంచిగా బాగా మిక్స్ చేసేసుకొని దాన్ని అయితే వేసాను అనమాట. అస్సలు హోటల్లో చేసే కర్రీకి ఏ మాత్రం తీసిపోలేదండి, అంత బాగా వచ్చిందనమాట. చాలా బాగుంది. వైట్ రైస్లో కూడా సూపర్ ఉంది. అలాగే నేను ఈ కూర కోసమని చపాతీ చేసుకున్నాను కాంబినేషన్గా తినాలనిపించి, బట్ ఎంత బాగా వచ్చిందో. సో చూసారు కదా, ఒక్కసారి ఇలా బాగా వేయించేసుకొని కలిపేసుకొని దింపేసుకోవడమే. మనం వాటర్ కూడా ఎక్కువ వేయలేదు కాబట్టి 2 to 3 మినిట్స్లో ఎగిరిపోతుంది. అప్పుడు ఇలా పైకి ఆయిల్ సపరేట్ అయ్యాక మనం కొంచెం కొత్తిమీర చల్లుకొని దింపేసుకోవడమేనండి. అంతేనండి, ఎంత ఈజీగా. సో చాలా ఈజీగా చేసుకోవచ్చు. చాలా బాగుంది కర్రీ అయితే. మీరు కూడా ట్రై చేయండి. ఏమనిపిస్తుంది ఖచ్చితంగా కమెంట్ చేయండి.